నిన్న మీకు హోంవర్క్ ఇస్తే మీరు ఏడికి పోయారా నిన్న? వైన్స్. ఏం వైన్స్ అది? దుర్గమ్మ వైన్స్. ఆడేం చేస్తారా నిన్న మీరు?
వాన్స్ కాదు సార్, పక్కకున్న మెడికల్కి పోయినాం సార్. నేడు నిన్న పొద్దాంతా పుర్రు కొట్టి పుర్రు కొట్టి నన్ను నెత్తి ఖరాబ్ చేసింది సార్. కక్కున్నా సార్. అందుకే ఇంకొక టాబ్లెట్ అని ఇప్పిద్దామని బిచ్చపోకానికి తీసుకుపోయినా సార్. ఇక ఓరి నీ యొక్క ఇద్దరు దిష్టట్టున్నాడు వీడు.
ఏమైందిరా నీకు? ఊరి మీద పోతులు ఎక్కువ, కోసి ఊరికి అందరికీ అవుతావు.
ఏం సార్ నువ్వు పెడుతున్నావా? ఏం సార్ నీ ఊరికి అప్పటి నుంచి పెడుతున్నావు నువ్వు అసలు తెలుకగాడు. సార్ నువ్వు నాకు తిక్కలేపకు సార్, నేను మంచిగా ఉంటేనే మంచి. ముందే నాకు నిన్న తాగింది దిగలేదు.
మందిని మించి దాగిందే కాక పీకలు దాకా దాగి నా మీద కొడతావురా నువ్వు.
నువ్వు ఏమన్నా మంచిగా చూసినావు సార్? నువ్వు తాపించినావా, నువ్వు తినిపించినావా? అయినా ఈ కాలంలో ఐదు రూపాయలు సాయి తాపించేటోళ్ళు లేరు సార్. అయినా నువ్వేమంటావు సార్? నేను మందిని ముంచుతాను, నన్నే ముంచి పోతాను సార్ పొద్దున్న దాకా. నువ్వు నువ్వు ఆయనకి ఎదురు మాట్లాడుతున్నావు ఏంద్రా? అని పేరు మర్చిపోయినా నువ్వు? నాగేంద్ర పుస్సు కొట్టి చంపేస్తాడు బేట నీకు. తిన్నదివా తాగిందివా నువ్వు ఆయన సపోర్ట్ సార్. నువ్వు చిల్లు దెంగేరా పోయి, నువ్వు దోసుగా లాడగా దెంగి.
ఏందిరా ఏమో డిస్కషన్ పెట్టిర్రు?
సార్ జర మీకు దండం పెడతా సార్, ఆయనకి ఏమనుకోరు సార్, ఆయనకి నిన్న నుంచి తాగింది దిగలేదు సార్, మనిషిలో మనిషి లేడు సార్. ఏమో ఏమో ప్లాన్ వేస్తున్నట్టుగా పరి పరి నిన్న తాగిందంత కాక ఇంకా నువ్వు సార్తోనే పోతావా? సరే బేటా పో పో చూద్దాం.
ఏమ్రా నీకు తాగేటట్టు అనిపిస్తున్నారా?
మరి నేను తాగపోతే లెక్క అనిపిస్తున్నా సార్, నువ్వు అప్పటి నుంచి అంటున్నావు. తాగిన ఒక పెగ్గు.
తాగినావు కదరా, ఒక పీక్ అయితే ఏంది, ఫుల్ అయితే ఏంది, తాగినావు లేదా? తాగినోడికి తాగిపోతే అంటారు.
తాగద్రా మంచిది కాదు. బూట్తో కొడితే చెప్పేయకపోతే నేను నాతోనే సిట్టింగ్ చేసి ఇప్పుడు సత్యం కోసం మాట మాట్లాడతావా?
తాగకండి రా, మంచిది కాదు.
ఏమైతుంది సార్? పోతే పానం పోతుంది. అయినా ఈ మధ్య తాగనోడే జల్ది చచ్చిపోతుంది సార్ తాగటానికి. అయినా మందు గురించి మీకేం తెలుసు సార్? తాగటానికి తెలుస్తుంది.
ఏముందిరా అంత మందులా?
ఎట్లుంది చూసారు కదా. అయినా తాగననుకున్నంత ధైర్యం తాగననుకున్నా సార్.
అయినా ఈ పోరుగాళ్ళు హుషారున్నారు.
ఏంటి బిత్తిరి సూపులు చూస్తుండే, బిత్తిరి సత్యం లేక. ఇట్లా నువ్వు ఇక్కడ కూర్చో సార్, నువ్వు కూడా రా.
ఏందిరా ఎక్స్ట్రా లేస్తున్నావు, వైన్స్ కనుక్కుంటున్నావా? లేవు ఫస్ట్.
నీ ముందే తిరుగుతుందని కూర్చుండ పెడితే ఈడు కూర్చుండ కాసిండు. లేస్తే ఏం చేయాల? సరే సార్ లేస్తున్నా కరంగాకు.
సరే కానీ ఏమైంది నిన్న హోంవర్క్ ఏం చేసిర్రు?
ఊరిని వీడు మళ్ళా మొదటికి వచ్చిన ఎంత కవర్ చేసినా కానీ లేచిండ్రు నాగరాజా బుస కొడతాడు ఇక.
ఏందిరా డిస్కషన్ పెట్టిర్రు? అరే ఇదున్నా ఇటారా.
అయిపోయినారు ఇక. చెప్పుడు సార్.
పన్నెండు నాళ్ళు ఎంతరా?
నూట ఇరవై మూడు సార్. ఒరేట్రా, పన్నెండు ఎక్కడ నుండి నూట ఇరవై కదరా, నూట ఇరవై మూడు ఎట్లా వచ్చిందిరా? పోయిగా పడితే మంచిగా పోలేదు.
పన్నెండు ఎక్కండ్రా నూట ఇరవై మూడు ఎట్లా వచ్చిందిరా?
కొట్టకండి సార్, ముందు మంది అయ్యిండు.
నువ్వు ఇటురారా.
పోవేట, ఇప్పుడు ముడిచినవే నాకంటే ఇప్పుడు నీ వాడితే పోలి సార్.
నైంటీ ప్లస్ నైంటీ ఎంతరా?
కోటార్.
నీకు పడతాయిరా దెబ్బలు, రేపు మీ అయ్యకి తోలుకుంటా.
మళ్ళా అలా పిలిసేయండి సార్. ఈడే తాగుతుంటే అలాగే పచ్చి తాగుతూ కచ్చ తాగేస్తాడు సార్.
సరే సరే.